విధంగా మన శరీరంలో ఈ యొక్క జ్ఞానేంద్రియములు ఐదు ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలను మొత్తం లోపల నింపేస్తాయి. వీటి జ్ఞానేంద్రియముల పేరే ఉంది కానీ ఈ జ్ఞానేంద్రియములు ఐదు కూడా చాలా డేంజర్ మనకు. ఈ జ్ఞానేంద్రియం ఐదు చాలా డేంజర్ మనకు. జ్ఞానేంద్రియాలే కాదని చెప్పలే, అయితే ఆ జ్ఞానేంద్రియాలు జ్ఞానం వరకే పనిచేస్తే మంచిది,
అన్నీ కావాలి,
అన్నీ కావాలంటుంది.
అన్నీ చూడాలి.
అలాగే చెవులతో విని వినిన మాట కానీ, వినిన వస్తువు ఏదైనా వస్తువు చెవుతో వింటాం మనం, అది కావాలంటాం. వినింది వినకపోతే మనకు తెలియదు కదా, వింటే కావాలి. ఒకరు ఫోన్ చేసినారు, అయ్యా మంచిది పదార్థం బాగుంది, అది ఇట్లా ఇది ఇట్లా ఏదో చెప్తారు, దాని మీద మనం మోహం పడుతుంది, అవునా కదా? అంటే దానికి సంబంధించిన సమాచారం ముందు మన నేత్రం ద్వారా మన మనసులో పెట్టింది. ఈ మనసు.